కరుణామయుడు ఏసుక్రీస్తు బోధనలు జీవితం ప్రతి ఒక్కరికి అనుసరణీయమని పటాన్చెరువు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. క్రిస్మస్ పర్వదినం పురస్కరించుకుని పటాన్చెరువు డివిజన్ పరిధిలోని మెథడిస్ట్ చర్చ్, పెంతెకోస్తు చర్చిలలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద పండుగ క్రిస్మస్ అన్నారు. విశ్వశాంతి దూత దేవుని కుమారుడు భూమి మీద అడుగుపెట్టిన శుభదినం అన్నారు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ పరమత సహనం, దైవ చింతన అలవాటు చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్, సీనియర్ నాయకులు వెంకటేష్, షకీల్, ఆయా చర్చిల పాస్టర్లు పాల్గొన్నారు.
మన యేసు బెత్లెహేములో చిన్న పశుల పాకలో పుట్టెన్, పాకలో పుట్టే.
నమస్కారం. ఈరోజు యావత్ ప్రపంచం అంతా గొప్ప పర్వదినంగా గుర్తించుకొని యేసు ప్రభువు జన్మదినాన్ని పురస్కరించుకొని డిసెంబర్ నెల మాసం మొత్తము ఎక్కడ చూసినా క్రిస్మస్ సంబరాలు జరుపుకుంటా ఉంటున్నారు. ఎక్కడ ఏ గ్రామంలో చూసినా, ఏ పట్టణంలో చూసినా, ఏ గల్లీలో చూసినా, ఏ గ్రామంలో చూసినా బ్రహ్మాండంగా కుటుంబ సభ్యులతో, కాలనీవాసులతో క్రిస్మస్ సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. ఈరోజు భగవంతుడు పుట్టినరోజును పురస్కరించుకొని యావత్ ప్రపంచమంతా ఈ పండుగను నిర్వహిస్తూ ముందుకు పోతా ఉన్నారు. కాబట్టి మన ప్రాంతంలో, మన తెలంగాణ ప్రాంతంలో కూడా బ్రహ్మాండంగా క్రిస్మస్ వేడుకలు జరుగుతూ ఉన్నాయి. దాంతోపాటు మన నియోజకవర్గంలో 380 చర్చిలు ఉన్నాయి. మొట్టమొదటి చర్చ్ మెథడిస్ట్ చర్చ్, మొట్టమొదటి చర్చ్. మేము చిన్నగున్నప్పుడు చదువుకుంటున్నాము, అప్పుడు కట్టినటువంటి ఒక చర్చ్ ఇది మెథడిస్ట్ చర్చ్. ఇప్పుడు 385. ఇంకా కొన్ని ఇళ్ళలో చేసుకునేవి వేరే ఉన్నాయి, ఇళ్ళలో ప్రార్థనలు చేసుకుంటారు కదా, అవి వేరే ఉన్నాయి. కాబట్టి ఏది ఏమైనా సరే ఆ భగవంతుడు యేసు ప్రభు మనందరినీ, మన ప్రాంతాన్ని, మనల్ని అన్ని రకాల అభివృద్ధిలో ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. మనము మన ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటా ఉన్నా. పుష్కలంగా రాబో కాలంలో పుష్కలంగా వర్షాలు పడి రైతాంగం అంతా సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నా, భగవంతుని కోరుతా ఉన్నా. ఎందుకంటే ఆ భగవంతుని కృప లేనిది, యేసుప్రభు కృప లేనిది మనం ఎవరు నిలబడలేము. కాబట్టి మీరు ఆ భగవంతుని ప్రార్థించే టైంలో గిట్ట ఇదే మాదిరిగా ప్రార్థిస్తారని నేను వేడుకుంటా ఉన్నా. కాబట్టి మమ్మల్ని పండుగ రోజు మమ్మల్ని ఆహ్వానించి యేసు ప్రభు క్రిస్మస్ వేడుకల్లో భాగస్థుని చేసి మమ్మల్ని సన్మానించినందుకు చర్చ్ పాస్టర్ గారికి, చర్చిలో ఉన్న భక్తులకు, వేదికపై ఉన్న సోదరులకు అందరికీ పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు, రాబో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.